హాయ్ అండి, welcome to my channel Lathaallinone. Gongura mutton fry సింపుల్గా మరింత టేస్టీగా చేసేసుకుందామా? అయితే వచ్చేయండి.
Audio Jungle.
ముందుగా మటన్ అయితే కట్ చేసేసుకుని పసుపు సాల్ట్లో కడిగేసుకోవాలి. ముందుగా కుక్కర్ తీసుకుందాము. ఇందులోకి మటన్ వేసేసుకుని చిటికెడంతా పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని ఒక 2 లేదా 3 స్పూన్ల వాటర్ వేసుకుంటున్నాను. కుక్కర్ మూత ఇంకా విజిల్ కూడా పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి 5 నుంచి 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ మీద క్లీన్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా వేసుకుని ఉడకబెట్టేసుకోవాలి. ఇది ఈ విధంగా ఉడికాక కట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మటన్ కూడా ఉడికిపోయింది. ప్రెషర్ తగ్గే వరకు పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించుకోవాలి. ముందుగా ఉడికించి చల్లారి పెట్టుకున్న గోంగూర కూడా తీసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇందులోకి ఉడికించి పెట్టుకున్న మటన్ మొత్తం వాటర్తో సహా వేసేసుకోవాలి. మటన్ వేసాక ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం కూడా వేసేసుకుని గరిటతో ఒకసారి కలిపేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా ఉడికించుకోవాలి. మన స్పైసీనెస్కి తగినంత కారం వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ అయితే చూసుకుని వేసుకోండి, ముందు మటన్లో కూడా వేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూర కూడా దీంట్లోకి వేసేసుకుని ఇంకొకసారి బాగా కలిపేసుకుందాము. అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని 2-3 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలి. మసాలాలు కూడా వేసుకున్నాక మూత పెట్టి 2-3 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ విధంగా ఆయిల్ అయితే సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చివరిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోండి. నా దగ్గర అయితే అవైలబుల్గా లేదు కాబట్టి నేను వేసుకోలేదు. రెడీ అయిన gongura mutton fry అయితే ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇది వేడివేడిగా ఉన్నప్పుడే రైస్తో పాటు తింటే చాలా బాగుంటుంది. గోంగూర నాన్ వెజ్ అయితే నా ఛానల్లో చాలా రెసిపీసే చేశాను. గోంగూర మటన్ కర్రీ కూడా చేశాను. వేడివేడిగా రైస్ కూడా రెడీగా ఉంది. టేస్ట్ అయితే ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. మటన్ పీస్ చూసారు కదా ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో, చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి gongura mutton fry. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you all.